అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దయచేసి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఎవరన్నా ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే, అంటే మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి కాబట్టి ఆ సబ్స్క్రైబ్ చేసినా ఎంతలే, చేయకపోయినా ఎంతలే అని మీరు అనుకోవచ్చు. కానీ సబ్స్క్రైబ్ చేస్తేనే అది మీరు నాకు సహాయం చేసినట్టు. ఎందుకంటే మీ ఫ్రెండ్స్కి కూడా రీచ్ అవుతుంది ఈ వీడియో. సో నాకు ఇది హెల్ప్గా నేను మిమ్మల్ని ఒకసారి అడుగుతున్నాను, దయచేసి ఒకసారి చెక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఒక 2 నెలలు 3 నెలల నుంచి నేను సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్స్ చూస్తున్నాను ఒక ఎమ్మెల్యేకి సంబంధించి. ఏదో సొంత నిధులతో ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నట్టుగా చాలా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే, నేనేం కాదనట్లేదు. నాకు తెలిసిన నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు, బంధువులు కూడా ఉన్నారు. నేను ఒక నెల క్రితం అడిగాను వాళ్ళకి ఫోన్ చేసి, ఎలా ఉంది మీకు పలానా ఎమ్మెల్యే కదా, అద్భుతంగా అభివృద్ధి చేస్తున్నారంట కదా, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, ఏంటి అక్కడ ఫలితం ఎలా ఉంది అంటే, అసలు ఏం లేదు, ఇక్కడేం అలాంటిది ఏం జరగట్లేదు, ఏదో సాగిపోతుందంటే సాగిపోతుంది, అంతకుముందే బెటరు. ఇది ఇక్కడ విచిత్రమైనటువంటి కామెంట్ ఏంటంటే, గతంలోనే బెటరు, ఒకవేళ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి మిగతా ఎమ్మెల్యేలు మొత్తం దుర్మార్గంగా వ్యవహరిస్తే వ్యవహరించి ఉండొచ్చు, కానీ మాకున్నటువంటి ఎమ్మెల్యే మటుకు పర్లేదు బాగానే చేస్తున్నాడు. ఈమె వచ్చిన తర్వాత పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కాకపోతే కొంత టైం ఇవ్వాలి. ఇప్పుడు రాచరికంలో ఉన్నారు, కొత్తగా ఎన్నికయ్యారు కాబట్టి ఆ రాచరికం అనేది, ఆ తలపొగురు అనేది, ఆ గెలుపు అహంకారం అనేది కొంచెం తగ్గిన తర్వాత పనిచేస్తారులే, మాకేం తొందర లేదు అని చెప్పి కొంత ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది నాకు. ఆ తర్వాత నేనే స్వయంగా ఆ నియోజకవర్గంలో తిరిగాను ఒక 2 రోజులుగా. మారుమూల పల్లెటూరుకు కూడా వెళ్ళాను. మినిమం ఏదన్నా రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఫుల్ఫిల్ చేశారా అంటే అదేం లేదు. గతంలో ఆ ఎమ్మెల్యే చేసినయే మన కంటి ముందు కనిపిస్తున్నాయి కానీ కొత్తగా ఏం లేదు. ఆ తర్వాత కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కలిశాను. ఎలా ఉంది మీ పరిస్థితి అంటే, మా పరిస్థితి అత్యంత దారుణంగా దయనీయంగా ఉంది, మేము దారిద్ర్యానికి దిగువ రేఖన ఉన్నాము, ఇంతకు ముందే బాగుండిందని వాళ్ళు కూడా చెప్పారు. మొత్తం మీద నేను చెప్పుకొచ్చేది ఏంటంటే, ఎవరైతే మొన్న గెలిచిన 164 మంది ఎమ్మెల్యేలకి మీరు గెలవలేదు, ప్రజలు మీకు ఓట్లు వేయలేదు. ఇది నిష్పక్షపాతంగా, నిర్దాక్షిణ్యంగా, నిక్కచ్చిగా, నిర్భయంగా చెప్తున్నాను నేను. మీరు గెలవలేదు. 164కి దాదాపుగా 150 మంది కూడా మీరు గెలవలేదు అసలుకి.
మీ నియోజకవర్గ ప్రజలు మీకు ఓటు అస్సలు వేయలేదు. వాళ్ళు వేసింది చంద్రబాబు నాయుడు గారికి, nara lokesh గారికి, pavankalyan గారికి. కేవలం వాళ్ళకే ఓటేశారు. ఆ మార్గంలో మీరు గెలిచారు అంతే. అంతేగనక మీరు పార్టీని గెలిపించింది లేదు, మీరు గెలిచింది లేదు. కేవలం ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయించుకొని మీకు 1 year అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు ప్రజలు మీ గొంతు మీద కూర్చొని మా నియోజకవర్గానికి అవి చేయలేదు, ఈ చేయలేదు, ఇంకోటి చేయలేదు అని మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు ప్రజలు. సూపర్ 6 ఇంకా కొంతమంది అందకపోయినా కానీ ప్రజల్లో అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి కదా, ఏముంది ప్రభుత్వం దగ్గర చిల్లిగవ్వలేదు. ఆ చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు, ఆ pavankalyan గారు కష్టపడుతున్నారు, ఆ nara lokesh గారు కష్టపడుతున్నాడు. వాళ్ళందరూ కష్టపడబట్టే ఈరోజు కనీసం పరువు ప్రతిష్ట అయినా దక్కింది, గౌరవన్నా దక్కింది. ఆంధ్రప్రదేశ్ అంటే 10 మంది ఓహో ప్రజలు మంచిగా ఆలోచించారు, మంచి నిర్ణయం ఇచ్చారు, మంచి తీర్పు ఇచ్చారు అని చెప్పి కనీసం ఈరోజు గౌరవాన్నన్నా దక్కించుకున్నాం. అప్పుడే మనం సూపర్ 6 రాలేదు, నా ఇంటికి లిబ్బి రాలేదు, నా జోబులో డబ్బులు పడలేదు అని ఆశించడం తప్పు. దాదాపుగా రాష్ట్రం ఒక 30 ఏళ్ల పాటు వెనక్కి వెళ్ళిపోయింది. ఆ రాష్ట్రాన్ని నిలబెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు, nara lokesh గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అని చెప్పి ప్రజలైతే సంయమనం పాటిస్తున్నారు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు నా దృష్టికి చాలామంది వచ్చారు, పేరెందుకు చెప్పట్లేదు, ఆ ఎమ్మెల్యే పేరెందుకు చెప్పట్లేదు, నియోజకవర్గం పేరెందుకు చెప్పట్లేదు అంటే ఇంకా మీకు సమయం ఉంది. అప్పుడే మీ పేర్లు చెప్పేసి, మీ నియోజకవర్గ పేర్లు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని అసహనానికి గురి చేయటం, అప్రదిష్ట పాలు చేయటం నాకు మంచిది కాదు. అది పార్టీ పట్ల, నాయకుల పట్ల నాకు గౌరవం ఉంది కాబట్టే మీ పేరు చెప్పట్లేదు. సరే, ఎవరైతే సోషల్ మీడియాలో ఈ విధంగా పోస్టులు పెట్టారో వాళ్ళకి కాల్ చేశాను. ఎందుకురా బాబు లేనిది ఇలా చెప్పావు, ఇలా పెట్టావు, నేనేమో మీ నియోజకవర్గం అంతా తిరిగాను, ఎక్కడా నాకు నువ్వు చెప్పిన అభివృద్ధి కనుచూపు మేరలో కనపడట్లేదంటే వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, అన్నా మేము అట్లా పెట్టకపోతే మా ఎమ్మెల్యే దగ్గరికి ఎంట్రీ కూడా ఉండదు, ఏదన్నా మేము అలాంటి జాకీలు పెట్టి లేపితే మా మీద ఏదన్నా కరుణించి మాకేదన్నా అవకాశం ఇస్తారేమో అని చెప్పి మేము ఇలాంటి పోస్టులు పెడుతున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే అది వాళ్ళ స్వార్థం కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, అది పక్కన పెట్టేయండి. కానీ ప్రజలు మీ అందరికంటే తెలివైన వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. ప్రజలు ఎంత తెలివిగల వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత చైతన్యవంతులు అంటే మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు, చూద్దాం ఏం చేస్తాడో చూద్దాం అని చెప్పి. ఆ తర్వాత ప్రజలకు అర్థమైపోయింది, తొక్కి తోలు తీశారు, పాతాళానికి తొక్కేశారు, 11 స్థానాలకు వచ్చినాయి. ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదేదో అబద్ధాలు ప్రచారం చేసుకుంటున్నారు, కానీ ప్రజలు ఆశ్చర్యపోతున్నారు, అసలు ఆ 11 సీట్లు కూడా ఎలా వచ్చినాయి వీడికి అని. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంకొక విషయం చెప్తున్నాను, పార్టీ అధిష్టానానికి, janasena కు కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, మీరు అనునిత్యం ఎమ్మెల్యేల మీద నిఘా పెట్టండి. దయచేసి ఇది మా భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం. 2019లో జరిగినటువంటిది మళ్ళీ రిపీట్ కాకూడదు. చంద్రబాబు నాయుడు గారేమో ప్రపంచం మొత్తం తిరిగి కాళ్ళ ఎల్లబడి వాళ్ళని బతిమలాడుకొని వీళ్ళని బతిమలాడుకొని నిధులు తీసుకొస్తాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తాడు. ఈ ఎమ్మెల్యేలేమో సర్వనాశనం చేస్తారు. పోయినసారి ఏం జరిగిందంటే 2019లో మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, pavankalyan చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, అదే కదా జరిగింది. చివరాఖరికి ఏమైంది? పార్టీయే ఓడిపోయింది. ఈసారి దయచేసి చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, pavankalyan గారికి కానివ్వండి, nara lokesh గారికి కానివ్వండి, దయచేసి మిమ్మల్ని ప్రాధేయపడి బతిమలాడుకుంటున్నాను, ఎమ్మెల్యేల మీద అనునిత్యం నిఘా ఉంచండి. వీళ్ళ వల్లనే రేపు అధికారంలోకి రాకపోయే అవకాశం కూడా ఉండొచ్చు. మరీ మితిమీరిపోయినాయి అనుకోండి, వీళ్ళ అరాచకాలు, వీళ్ళ చేతగానితనం, వీళ్ళ దోపిడీలు, ఇట్లాంటి ఎలివేషన్స్, అక్కడ ఏమీ చేయకపోయినా ఏదో చేసేస్తున్నట్టు రాచరికాన్ని అనుభవించాలి, మేము పూజింపబడాలి అన్న ఫీలింగ్ కొంతమందిలో ఉంది. దాదాపుగా 150 మందిలో లేదండి, ఒక 14 మందిలో ఉంది. అలాంటి వాళ్ళు ఏదైనా ఉంటే అక్కడ ఓటర్లు ఏం చేస్తారంటే యాంటీ ఓటు వేస్తారు. అంటే ఎవరికి వేస్తారు? వైఎస్ఆర్సీపీకో లేకపోతే వైఎస్ఆర్సీపీ తల్లి కాంగ్రెస్కో వేస్తారు, తల్లి కాంగ్రెస్కో పిల్ల కాంగ్రెస్కో వేస్తారు. దానివల్ల మీ బలం తగ్గే అవకాశం ఉంది, ప్రతిపక్షం బలపడేదానికి కూడా అవకాశం ఉంది. ప్రజలు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి తీర్పుని మీ నిఘా వ్యవస్థ ద్వారా నిష్పక్షపాతంగా సేకరించి ఎమ్మెల్యేలకి ఎప్పటికెప్పుడు మీరు కోటింగ్ ఇస్తేనే ఇక్కడ పరిస్థితులు చక్కబడతాయి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులకు కూడా చెప్తున్నాను, అనవసరమైనటువంటి ఎలివేషన్స్ వేయొద్దండి. మీ చేత్తోనే, మీ వేలుతోనే మీ కన్ను పొడుచుకోవద్దు, రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేయొద్దు. పార్టీ చేసేటటువంటి మంచి మంచి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. nara chandrababu naidu గారు చేస్తున్నటువంటి మంచి మంచి పనుల్ని, కొత్త కొత్త ప్రాజెక్టుల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. nara lokesh గారి కష్టాన్ని ప్రజలకు తెలియజేయండి. ఆల్రెడీ తెలుసు వాళ్ళకి, కానీ మీరు మరింతగా జనాల్లోకి తీసుకెళ్ళండి. అంతేగాని లోకల్గా మీకేదో పనుల కోసమో, మీ స్వార్థం కోసమో, మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసమో అనర్హుల్ని తీసుకొచ్చి భుజాన పెట్టి ఊరేగిచ్చారంటే ప్రజలు కసి తీర్చుకుంటారు. అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.